మనకు వందనాలు. ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి వందనాలు. క్రిస్మస్ వాక్యం. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో, ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అనెను. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఆమేన్.
దేవుని నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. దైవసేవకులకి దేవుని నామానికి వందనాలు. క్రిస్మస్ వాక్యం. దూత, భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. లూకా సువార్త రెండో అధ్యాయం పది పదకొండో వచనాలు. ఆమేన్.
దేవుని నామమునకు వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. దైవ సేవకులకు వందనాలు. క్రిస్మస్ వాక్యం. కాబట్టి ప్రభువు మానవ సూచన మీకు చూపును. ఆలకించుడి, కన్యక గర్భవతి అయి అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. యెషయా ఏడో అధ్యాయం యెషయా ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం.
దేవుని నామానికి వందనాలు. పాస్టర్ అంకుల్కి, పాస్టర్ ఆంటీకి నా వందనాలు. నా ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి నా వందనాలు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యెషయా తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. ఆమేన్.
దేవుని దేవుని నామానికి వందనాలు. ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. దయ పెద్దయ్య గారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. క్రిస్మస్ వాక్యం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైన నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగును. మీకా ఐదవ అధ్యాయం రెండవ వచనం. ఆమేన్.
తన తొలి తన తొలిచూలు కుమారుని కని తన తొలిచూలుల కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి స సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. లూకా సువార్త రెండో అధ్యాయం ఏడవ వచనం.